మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఉందా? లేదంటే తీసుకోవాలనుకుంటున్నారా? కానీ సరైన సమాచారమే లేకుండా దాన్ని వాడితే భారీ వడ్డీలు, క్రెడిట్ స్కోర్ తగ్గడం, ఫ్యూచర్లో లోన్స్ రిజెక్ట్ అవ్వడం లాంటి సమస్యలు వస్తాయి. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ క్రెడిట్ కార్డును స్మార్ట్గా వాడుకోవడం నేర్చుకుంటారు, ఇంట్రెస్ట్ తగ్గించుకోవచ్చు, రివార్డ్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఫుల్ బెనిఫిట్స్ పొందవచ్చు. మరి ఇలాంటి విలువైన వీడియో మిస్ అవ్వకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the video. Number 1, full payment చేయడం. కనీస పేమెంట్ కాదు. ఒకరికి 50,000 క్రెడిట్ లిమిట్ ఉంది, కానీ మినిమం పేమెంట్ 2500 మాత్రమే. అందరూ అంతే కడతారు, కానీ మిగిలిన మొత్తం మీద భారీ వడ్డీ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రాము తన క్రెడిట్ కార్డ్ బిల్లు 20,000 అయినప్పుడు 2,000 మాత్రమే కట్టాడు. మిగిలిన 18,000 మీద 36% వడ్డీ పడింది. ఇలా 6 నెలల తర్వాత మొత్తం 25,000 అయింది. దీనికి సొల్యూషన్ ఏంటి? ఎప్పుడు మీ బిల్లు ఫుల్గా క్లియర్ చేయండి. మినిమం అమౌంట్ ఎప్పుడు పే చేయకండి, ఫుల్ అమౌంటే పే చేయండి. ఓకే. నెంబర్ 2, క్రెడిట్ స్కోర్ను కాపాడుకోండి. మీ క్రెడిట్ స్కోర్ 750+ ఉంటే భవిష్యత్తులో హౌస్ లోన్, కార్ లోన్, కొత్త క్రెడిట్ కార్డ్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ బిల్ లేట్ చేస్తే స్కోర్ తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, గోపాల్ పెద్ద రియల్ ఎస్టేట్ డీల్ కోసం హౌస్ లోన్ అప్లై చేశాడు. కానీ గతంలో తను బిల్స్ టైంకి కట్టకపోవడం వల్ల క్రెడిట్ స్కోర్ 650కి పడిపోయింది. అందుకే లోన్ రిజెక్ట్ అయిందనమాట. దీనికి సొల్యూషన్ ఏంటి? బిల్స్ టైంకి ముందే కట్టేయండి. ఆటోపే ఆప్షన్ ఉపయోగించండి. మీ ఫోన్లో ఆటోపే ఆప్షన్ ఉపయోగించుకోవడం వల్ల మీరు మర్చిపోయినా సరే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది డిడక్ట్ అయిపోతుంది. ఓకే. అండ్ నెంబర్ 3, క్రెడిట్ లిమిట్ను పూర్తిగా వినియోగించొద్దు. నీకు 1,00,000 లిమిట్ ఉంటే అంత ఖర్చు చేస్తే బ్యాంక్కి మరొక హై రిస్క్ కస్టమర్గా అనిపిస్తారు మీరు. ఫర్ ఎగ్జాంపుల్, శ్రావణి నెలకి 80,000 కార్డు మీద స్పెండ్ చేసింది. ఇది 80% క్రెడిట్ యూటిలైజేషన్ అవుతుందన్నమాట. దీనివల్ల క్రెడిట్ స్కోర్ తగ్గిపోతుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే 30% క్రెడిట్ కార్డు కంటే ఎక్కువ వాడొద్దు. 1,00,000 ఉంటే 30,000 లోపే వినియోగించండి. 4, రివార్డ్ పాయింట్స్ అండ్ క్యాష్ బ్యాక్స్ను వాడుకోవడం. క్రెడిట్ కార్డ్స్ ద్వారా ఫ్రీ ఫ్లైట్ టికెట్లు, డిస్కౌంట్లు, క్యాష్ బ్యాక్లు పొందొచ్చు. కానీ చాలా మందికి దీని గురించి పట్టించుకోరు. ఫర్ ఎగ్జాంపుల్, కిరణ్ ఫ్లిప్కార్ట్లో 50,000 ల్యాప్టాప్ కొనుగోలు చేశాడు. అతని కార్డు ద్వారా 5% క్యాష్ బ్యాక్ వచ్చింది. అంటే 2,500 ఆదా చేశాడు కదా. దీనికి సొల్యూషన్ ఏంటంటే మీ క్రెడిట్ కార్డ్ బెనిఫిట్స్ తెలుసుకోండి, వాటిని ఫుల్గా వాడేసుకోండి. నెంబర్ 5, మోసాల నుండి జాగ్రత్తగా. ఒకరితో ఓటీపీ, సివివి షేర్ చేస్తే మీ అకౌంట్లో డబ్బులు ఖాళీ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మోహన్ ఫోన్కి కాల్ వచ్చింది, మీ కార్డు బ్లాక్ అయింది, వెంటనే ఓటీపీ చెప్పండి. అతను ఓటీపీ చెప్పగానే 25,000 మాయమైపోయింది. దీనికి సొల్యూషన్ ఏంటంటే ఎప్పుడు ఓటీపీ, సివివి షేర్ చేయొద్దు. బ్యాంక్ ఎప్పుడు మీ డేటా అడగదనమాట. ఇది మీరు కంపల్సరీ గుర్తుంచుకోండి. అండ్ నెంబర్ 6, క్రెడిట్ కార్డుతో క్యాష్ విత్డ్రాల్ చేయొద్దు. ఏటీఎం నుంచి క్రెడిట్ కార్డుతో డబ్బులు విత్డ్రా చేస్తే భారీ వడ్డీ, అదనపు ఛార్జీలు పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నవీన్ క్రెడిట్ కార్డుతో 10,000 ఏటీఎం నుంచి విత్డ్రా చేశాడు. అతనికి ప్రతిరోజు 2.5% ఇంట్రెస్ట్ వేశారు. 3 నెలల తర్వాత 13,000 కట్టాల్సి వచ్చింది. దీనికి సొల్యూషన్ ఏంటి? ఎమర్జెన్సీ అవసరానికి తప్ప క్రెడిట్ కార్డ్ని మీరు ATM నుంచి విత్డ్రా చేయొద్దు. పర్సనల్ లోన్, EMI ఇలాంటివి ఉంటే వాడుకోండి. ఓకే. అండ్ నెంబర్ 7, మీ అవసరానికి సరైన క్రెడిట్ కార్డ్ ఎంచుకోండి. ప్రతి ఒక్కరికి ఒకే టైప్ క్రెడిట్ కార్డ్ సెట్ అవ్వదు. మీ అవసరానికి సరైన కార్డ్ తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాష్ బ్యాక్ cards అనుకోండి, ఎక్కువగా షాపింగ్ చేసే వాళ్ళకి వాడే వారికి ఉపయోగపడుతుంది. అండ్ నెంబర్ 2, ట్రావెల్ కార్డ్స్ ఎక్కువగా ఫ్లైట్ ట్రావెల్ చేసే వారికి బాగుంటుంది. ఇంకా ప్రీమియం కార్డ్స్ హై ఇన్కమ్ ఉన్న వారికి, లగ్జరీ బెనిఫిట్స్ కావాలనుకునే వారికి ఉపయోగపడుతుంది. వీడియో లాస్ట్కి వచ్చేసాము. ఈ టిప్స్ పాటిస్తే క్రెడిట్ కార్డ్ మీకు బానిస కాదు, బాగా ఉపయోగపడే ఆయుధం అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం Fintech With Purna ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.